హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఏం చేస్తానవే?
టమాటా పచ్చడి రోట్లు వేసి నూరుతా.
అయ్యో కొంచెం సడిదై జ్వరం వచ్చి అయితే ఏం తినబుద్ధి అయితే లేదు.
రోట్లే.
రాత్రి అనుకోకుండా జ్వరం వచ్చి సడిదైంది. సడిదైతే గొయ్యినే నూరుతాండు. రోట్ల నూరమంటానా. పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ, జీలకర్ర, ఉప్పు, చింతపండు ఇళ్ళనే
జీలకర్ర, ఉప్పు, చింతపండు, ఇది టమాటా, ఉల్లాకు.
టమాటా టమాటా కొత్తిమీర, ఉల్లాకు కదా.
ఇక నూరే చూద్దాం.
ఇది గోలిచ్చిన ఫ్రెండ్స్ చూడండి, పచ్చిమిర్చి గోలిచ్చిన, చింతపండు ఈ టమాటాలలోనే వేసిన, టమాటాలలోనే ఉల్లాకు, చింతపండు, కొత్తిమీర అయితే వేసి గోలిచ్చిన. ఇవైతే పచ్చిమిర్చి, ఉప్పు, ఎల్లిగడ్డ, జీలకర్ర అయితే వేసిన. నూరుతావా ఇక?
నూరుతా.
నోట్ల రోట్లనైతే, నోట్లే కాదు ఫ్రెండ్స్, రోట్లు అయితే నూరుతాడు.
నోట్లే కాదే, రోట్లే నూరుతా.
చూద్దాము ఎట్లా నూరుతాడు అన్నది చూపెడతా మళ్ళీ. అయితే నానే పచ్చడా
చూడు రాదు, కనబడతలేదా?
చూడండి ఫ్రెండ్స్, ఇగో రోట్లు వేసి నూరుతాను ఇక.
రోట్లే నూరితే ఆ టేస్టే వేరు. బ్యాగ్ టమాటా వేస్తా ఇక ఒక్క నిమిషం.
అవును, టమాటా ఏదే ఇది టమాటా, పచ్చిమిర్చి ఇప్పుడు దంచేది.
పచ్చిమిర్చి.
ఏ మస్తు నూరుతానువే.
మరి ఏందనుకుంటాను, చిన్నప్పటి సంది అలవాటే నాకు.
నూరుడా? సరే అయితే కానీ ఇక
రాదు. టమాటా వేస్తా ఒక్క.
ఏమే ఎంత దూరం వచ్చిందే?
ఇక దగ్గర పడ్డది, అయిపోయింది.
అయిపోయిందా?
ఇక చూడండి రోటి పచ్చడా గుమగుమలు ఆడుతుంది.
రోట్లు వేసుకొని నూరుకుంటే అది వేరే ఉంటుంది ఫ్రెండ్స్, బాగుంటుంది. మిక్సీలో అయితే మంచిగా ఉండదు, మాకైతే అసలే తినబుద్ధి కాదు. నూరుకునేది కానీ తినబుద్ధి కాకపోయేది.
ఇప్పుడైతే రోట్లే నూరుతాను.
రోట్లో చేస్తాడు. అగో దగ్గర పడ్డదిగా,
అయిపోయింది, ఇక ఎత్తుడే రోటి పచ్చడి
అయిపోయినట్టేనా? ఎత్తుతాను ఇక, డబ్బాలు ఎత్తేసి
ఎత్తేస్తా. వా గుద గుదలు ఆడుతాను.
అయిపోయిందా ఇక? చూడండి అయిపోయింది ఇక. రోలు తీసినావు అంతా రోకలు
తీసిన. నీకు రోలు తెలియదు, రోకలు తెలియదు అని తండ్రి.
రో ఇది ఇంకేంది, ఇది రోకలు అది రోలు. అయ్యి ఇది రోలు అది రోకలా?
నీ ఎక్కడ పుట్టినవే నువ్వు, ఏ రాజ్యంలో పుట్టినవే?
నాకు రోలు అయిందా?
నీకైతే ఇల్లు మండుతాయి కదా.
నాకైతే పచ్చిమిరపకాయలు కూడా కోసినా నాకైతే ఎల్లు మండుతాయి ఫ్రెండ్స్, అందుకనే అయితే నేను పచ్చిమిరపకాయలు కూడా కొయ్యా. మావిడే కోస్తాడు పచ్చిమిరపకాయలు అయితే, నేను ఎప్పుడు కొయ్యా. కోసిందంటే రెండు రోజుల దాకా ఇల్లు మంట మండుతాయి, అందుకనే పచ్చిమిరపకాయలు కూడా కొయ్యా. పచ్చడి ఇట్లా నూరినా కూడా ఆయన ఎత్తుతాడు.
అంత సుతారంగా పుట్టినావు నువ్వు.
మా అవ్వోళ్ళు నన్ను అట్లాగా అన్నారే, ఇప్పుడు నువ్వు కట్టబెడతాను, అప్పుడు సుఖంగా పెరిగినా ఇప్పుడు కష్టపడతాను, ఇంకేంది?
ఇది నువ్వే కదా నూరింది.
నువ్వే కానీ ఒక పచ్చడి తప్ప. చూడండి ఇలా ఉంది
గుదగుదలాడే టమాటా రోటి పచ్చడి రెడీ.
పచ్చడి, రోటి పచ్చడి బాగున్నది. రోట్ల నూరినావు కదా, సూపర్ ఉన్నది.
మీరు కూడా ఇలానే నూరుకోండి.
మీరేమంటారు ఫ్రెండ్స్, రోట్ల నూరింది మంచిది అంటారా, మిక్సీలో నూరింది మంచిది అంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మావాడైతే గొయ్యిలా నూరిండు, నాకు చేత కాకుండానైతే మా మావాడైతే చేస్తాడు పనులు అయితే, ఇంట్లో పనులు కూడా చేస్తాడు, బియ్యం కడుగుతాడు, కూరగాయలు కోస్తాడు, అన్నీ చేస్తాడు. మీరు చూస్తారు కదా ఇక. మరి ఎట్లా చెయ్యకుంటే తప్పదు కదా, మళ్ళీ డ్యూటీకి పోయేది కదా, ఇంట్లో ఉండేది అయితే కాదు కదా.
కాదు కదా.
నేనేమో రోగాల కుప్పను, గడుకోసారి గడుకో ఏదో ఒక రోగం వస్తూనే ఉంటుంది తెల్ల.
ఇగో తీసుకోండి ఇక.
ఇక ఓకే my friends, మరి మా టమాటా పచ్చడి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి.
మీరే పండుగ చేసుకోండి.
బాయ్. మరి ఇట్లా పట్టుకో, కడుగుతాను రోలు కూడా కడిగేసేయి.